నమస్తే అండి, నా పేరు అంజలి. మాది వేదిక్ న్యాచురల్స్, చిలకలగూడలో ఉంది స్టోరు. మా దగ్గర అన్ని ట్రైబల్ ఏరియా పప్పులు ఉంటాయి. మేము శ్రీకాకుళం, వైజాగ్ డిస్టిక్ దగ్గర మన్యం ఏరియాల్లో పండిన పప్పు దినుసులు తీసుకొస్తాము. ఇదిగోండి, ఇది నాటు కందిపప్పు, ఇది పెసరపప్పు, పొట్టు పెసరపప్పు.
రేటు కూడా చెప్పండి, రేటు కూడా చెప్పండి.
అక్కడ మాత్రమే పండేవి చిక్కుళ్ళు. ఇవి చిన్న చిక్కుళ్ళు, అలాగే డబల్ బీన్స్ అంటారు. అక్కడ మాత్రమే పండుతాయి ఈ ఫారెస్ట్ ఏరియాలో, ట్రైబల్ ఏరియాలో. చింతపల్లి, పాడేరు, అలాగే వైజాగ్ డిస్టిక్, శ్రీకాకుళం డిస్టిక్, సీతంపేట, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో పండేవి పప్పు దినుసులు మేము తీసుకొస్తాము. అక్కడివి మాత్రమే ఉంటాయి. అలాగే మా దగ్గర స్పెషల్గా ఇంగువ ఉంటుందండి. ఇక్కడ చాలామందికి అందరికీ తెలుసు మన ఇంగువ, ఇక్కడ ఎవరు సేల్ చేయరు. యాక్చువల్ నేను ఇక్కడ ఫేమస్ చిన్నగా స్పెషల్గా ఇదిగోండి ఇంగువ ఉంటుంది. నేను ఈ విధంగా ప్యాకింగ్ చేశాను. ఇది one twenty five rupees fifty grams. అలాగే ఇది నాటు ఆవు నెయ్యి, అంటే కంగాయం ఆవు నెయ్యి. నా దగ్గర గిర్ర ఆవు నెయ్యి ఉండదు, తమిళనాడు బ్రీడ్ కంగాయం ఆవు ఆవు నెయ్యి, సింగిల్ బ్రీడ్. అదే అలాగే బెలోనా మెథడ్లో చేసింది మాత్రమే ఇది. మనకి లైవ్ వీడియోస్తో పాటు కస్టమర్స్కి మనం ఇస్తాం ఎలా తయారు చేస్తాము ఏంటి అనేది పూర్తిగా. అలాగే ఫైనల్గా దీనికి మునగాకు యాడ్ చేస్తాం. కాల్షియం లెవెల్స్ ఇంక్రీజ్ అవ్వడానికి దీంట్లో మునగాకు యాడ్ చేసి మరి మనం ప్రొవైడ్ చేస్తున్నాము. లాస్ట్ మంత్ నేను పెట్టలేదన్నమాట స్టాల్. యాక్చువల్గా దేనికోసం అంటే ఈ ప్రొడక్ట్స్ కోసమే నేను డైరెక్ట్ చింతపల్లి పాడేరు ఏరియాకి వెళ్ళాను. అయితే పెట్టలేని తర్వాత నెక్స్ట్ డే మల్లేశం గారు ఫోన్ చేశారు, మీరు లేనందువల్ల మాకు ఆ లోటు తెలిసింది, చాలామంది అడిగారు అని. అంటే బేసిక్గా నా దగ్గరకు వచ్చే కస్టమర్స్ అందరూ కూడా నైంటీ పర్సెంట్ పప్పుల కోసమే వస్తారనమాట. ఫోన్ చేసి మరీ వస్తారు. స్పెషల్గా నేను అక్కడ మాత్రమే మెయింటైన్ చేస్తాను. ఉంటే ఉన్నాయంటాము, లేదంటే ఇంకా అక్కడితో స్టాప్ చేస్తాము. బయటవేవి కూడా మా దగ్గర గ్రెయిన్స్ దొరకవు. నెక్స్ట్ అలాగే ఈ మధ్య నేను కొన్ని powders, health health related powders ready చేస్తున్నాము. ఇది డయాబెటిక్ కంట్రోల్ పౌడర్. అంటే దీంట్లో మేము పొడపత్రి, అశ్వగంధ, తిప్పతీగ, నేలవేము, నెక్స్ట్ ఉసిరి, నేరేడు, ఇలాంటివి అన్నీ కూడా నైన్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి పౌడర్ చేసాము. ఇది మార్నింగ్ హాఫ్ టీ స్పూన్ పౌడర్ని ట్వంటీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో పరగడుపుని తీసుకోవాలి. అలాగే డిన్నర్కి బిఫోర్ హాఫ్ అన్ అవర్ ముందు కూడా సేమ్ అదేవిధంగా ట్వంటీ ఎంఎల్ ఆఫ్ వాటర్లో తీసుకుంటే మనకి త్రీ మంత్స్ వాడితే రిజల్ట్, అంటే వన్ మంత్లోనే రిజల్ట్ అనేది స్టార్ట్ అవుతుంది, తెలుస్తుంది షుగర్ లెవెల్స్లో అనేది. చాలామంది కస్టమర్స్ రివ్యూస్ ఉన్నాయి. ఇది నేను చెప్పింది కాదు, వాడిన వాళ్ళు చెప్పింది. నెక్స్ట్ మనకి త్రీ మంత్స్లో కంప్లీట్గా డిఫరెన్స్ తెలుస్తుంది. మనం మెడిసిన్ వేసుకునే మెడిసిన్ క్వాంటిటీ నెమ్మదిగా తగ్గుకుంటూ చేసుకోవచ్చు. ఎడిషనల్గా మేము డయాబెటిక్ కంట్రోల్ పౌడర్ అని ఇస్తున్నాం. ఇది ఇది కూడా ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ కిషోర్ కుమార్ అనే ఆయన రెడీ చేశారు. దేన్ని నేను డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను అనమాట. ఆంధ్ర తెలంగాణకి నేను ఒక డిస్ట్రిబ్యూటర్గా ఉన్నాను. ఇది కూడా రిజల్ట్ ఓరియంటెడ్ మాత్రమే, విత్ రిజల్ట్స్తో ఉన్నాయి.
ఇది స్ప్రౌటెడ్ సత్తుమావు పౌడర్. అండ్ దీంట్లో ట్వంటీ సెవెన్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసాము. అన్ని రకాలు అంటే పెసలు, బొబ్బర్లు, ఉలవలు ఇలాంటివన్నీ కూడా స్ప్రౌట్స్ చేసి next three rye three types of rices, brown rice, black rice, red rice, అలాగే five types of millets, dry fruits ఇవన్నీ యాడ్ చేసి తయారు చేసిన పౌడరు. దీంట్లో ఇది వేడి చేయకుండా మేము సగ్గుబియ్యం, బార్లీ చేసే యాడ్ చేసాము. అలాగే డైజెషన్ పర్పస్కి సొంటి, యాలకులు కూడా యాడ్ చేసి తయారు చేసిన పౌడరు. దీన్ని మనం ఎర్లీ మార్నింగ్ అదే బ్రేక్ఫాస్ట్ టైంలో మనం దీన్ని జావలా చేసుకొని తాగొచ్చు. నెక్స్ట్ ఇది విటమిన్ బి ట్వెల్వ్ పౌడర్, అంటే మ్యాంగో సీడ్ అనమాట. రా మ్యాంగో ఉంటుంది కదా, లోపల జీడి, దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసింది. అది దాంట్లో high amount of vitamin B twelve ఉంటుంది, అది అందరికీ తెలియదు. మేము దాన్ని ఇది పౌడర్గా ఇస్తున్నాము. ఇది ఇది కూడా మనం త్రీ మంత్స్ వాడితే మనకు రిజల్ట్, ఎవరికైనా విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే అది సఫిషియెంట్గా అవుతుంది త్రీ విత్ ఇన్ త్రీ మంత్స్లో. నెక్స్ట్ మనకి మోకాలు నొప్పులకి రిలేటెడ్గా మేము కొల్లాజిన్ బయోటిన్ పౌడర్ రెడీ చేసాము. అంటే కొల్లాజిన్ ఏ ఏ ఫుడ్ మెటీరియల్స్లో ఉంటుందో తీసుకుని వాటిల్ని మేము పౌడర్ చేసామన్నమాట. అంటే ఎగ్జాంపుల్ పుదీనా, తర్వాత గులాబీ, పంకిన్ సీడ్స్, చియా సీడ్స్, ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఫిఫ్టీన్ ఐటమ్స్ తీసుకున్నాము. ఫిఫ్టీన్ ఇంగ్రీడియంట్స్తో ఒక ఫార్ములాతో కొల్లాజిన్ బయోటిన్ అనే పౌడర్ రెడీ చేసాం. ఇది మోకాళ్ళ నొప్పులకి పనిచేస్తుంది, హెయిర్ లాస్ ఎవరికైనా హెయిర్ ఫాల్ కంట్రోల్కి, ఫేస్ ప్రాబ్లమ్స్కి, అన్నిటికీ త్రీ ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ లాగా కొల్లాజిన్ బయోటిన్ పౌడర్ రెడీ. అలాగే నల్లేరు, పల్లెటూరులో ఉంటుంది నల్లేరు అనేది, అంటే అది ఒక మొక్క. దాంతో మేము కారపొడి అలాగే పచ్చడి కూడా రెడీ చేసాం. అది మోకాళ్ళ నొప్పులకి. మనం ఇది హండ్రెడ్ గ్రామ్స్ పౌచెస్లో ఇస్తున్నాం ఫస్ట్ శాంపుల్గా. ఇది వాడినప్పుడే కొంచెం రిజల్ట్ తెలుస్తుంది. అంటే మన దగ్గర తీసుకెళ్ళి ఒక ఫోర్ డేస్కే ఫోన్ చేసిన వాళ్ళు ఉన్నారు, బాగుంది, తగ్గింది, కొంచెం కంట్రోల్లో ఉంటుంది నొప్పులు అని. అంటే ఇది వెంటనే ఇన్స్టెంట్గా పనిచేసేది కాదండి, ఒక ఫుడ్ సప్లిమెంట్ ద్వారా తీసుకుంటున్నాం కాబట్టి నెమ్మదిగా పనిచేస్తుంది. కానీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకింగ్ వాడినప్పటికే రిజల్ట్ అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. అలా మనం రెగ్యులర్గా ఏదైనా ఫుడ్ ద్వారా తీసుకున్నది పనిచేయాలంటే three months minimum three months maximum six months వాడితే ఒక ఐటము దాని రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మా స్టోరు చిలకలగూడ చిలకలగూడలో ఉంది. మేము డోర్ డెలివరీ సర్వీస్ కూడా ఉన్నాయి. మా దగ్గర అన్ని కంప్లీట్ ఆర్గానిక్ ప్రొడక్ట్సే ఉంటాయి, ఏమీ ప్రాసెస్డ్ ప్రొడక్ట్స్ ఏమీ ఉండవు. మీరు ఒకసారి ఇక్కడ స్టాల్ మాది రైట్ సైడ్లో, స్టేజ్కి రైట్ సైడ్లో ఫస్ట్ స్టాలు, ఇక్కడ విజిట్ చేయొచ్చు. చూడండి, శాంపుల్ ప్రొడక్ట్స్ కొన్ని పెట్టాము. అలాగే స్టోర్కి రావచ్చు. మేము within India, all over India మేము డోర్ డెలివరీ సర్వీస్ ఉంది. మేము ఏ ప్రొడక్ట్స్ అయినా అప్పటికప్పుడు రెడీ చేసి మాత్రమే ఇస్తాము. నా నెంబర్ వచ్చి nine seven zero three zero nine eight nine six eight. నా పేరు Anjali, Vedic Naturals. Thank you.
అంజలి గారికి ధన్యవాదాలు. వారు చాలా వివరంగా చెప్పారు. వారు చేసేటువంటి వేదిక దాంట్లో అంటే ఏదైతే వాళ్ళు చేస్తున్నారో దాని రిజల్ట్ కూడా బాగుందని అంటున్నారు. ఆ రిజల్ట్ బాగున్నటువంటి విషయాన్ని మనం కూడా దృష్టి పెట్టుకొని మనం కొద్ది రోజు ఒకసారి వాడితే కానీ మనకు రిజల్ట్ తెలియదు కాబట్టి మనం కూడా ప్రయత్నం చేద్దామని కోరుకుంటున్నాను.